Hello friends, flavours of రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చెప్తాను. రవ్వ కేసరి సాధారణంగా మనం ప్రతి పండగకి నైవేద్యంగా పెట్టడానికి తయారు చేస్తూ ఉంటాం. అట్లాగే గెస్ట్లు వచ్చినా కూడా ఇది సులువుగా ఉంటుందని చేస్తాము. ఈరోజు నేను చేసే పద్ధతిలో మీరు ఫాలో అవుతే కనుక మీకు సమయం సగానికి సగం ఆదా అవుతుంది. ఆ టిప్స్ ఎండ్లో చెప్తాను, చూడండి. ఫస్ట్ మనకు కావాల్సింది 1 కప్ ఆఫ్ ఉప్మా రవ్వ, 1 కప్ ఆఫ్ షుగర్, కొన్ని జీడిపప్పు, ఇలాచీ పౌడర్, అట్లాగే food colour or kesar yellow తీసుకోవాలి. తర్వాత నెయ్యి కూడా కావాలి. నీళ్లు 1 కప్పు రవ్వకి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఒక గిన్నెలో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని దాంట్లో మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న జీడిపప్పు వేసి దోరగా వేయించాలి. మాడకుండా చూడాలి. మాడింది అని అంటే అది వాసన చేదు టేస్ట్ వస్తూ ఉంటుంది. కాబట్టి అది మాడకుండా జాగ్రత్తగా వేపి ఒక గిన్నెలో తీసి పెట్టి ఉంచుకోవాలి. మనం అదే నెయ్యి గిన్నెలో రవ్వ కూడా వేసేసాలి. వేసిన తర్వాత దాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేపాలి. అది వేగే స్టేజ్ వచ్చేసరికి దాంట్లో ఫుడ్ కలర్ వేయాలి. ఫుడ్ కలర్ వేసి మొత్తము ఆ కలర్ మొత్తము రవ్వకి అంటుకునేలాగా కలపాలి. గీ కూడా రవ్వకి శుభ్రంగా అంటుకుంటుంది. మనం విడిగా వేరే గిన్నెలో తీసుకునే అవసరం లేదు. రవ్వను వేపి వేరే గిన్నెలో తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే అదే రవ్వలో మనం మరుగుతున్న వేడి నీళ్ళు వేసేస్తున్నాము. వేసేసరికి మనకి ఇక్కడ ఎంతో సమయం ఆదా అవుతుంది. మనం రవ్వ ఉడుకుతూ వేపుకునే లోపల పక్కన వాటర్ని మరుగుతూ ఉండి మరిగించుకోవాలి. ఈ రవ్వ చిక్కబడే లోపలే మనము దాంట్లో కాజు వేయాలి, ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. మళ్ళీ కలుపుతూ ఉండాలి. దాంట్లోనే మళ్ళీ మనము చిక్కబడేంత వరకు కిందన అంటుకోకుండా, అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కూడా షుగర్ వేయకూడదు. ముందే షుగర్ వేసేయమనంటే అది జిగురు వచ్చేస్తుంది. కాబట్టి రవ్వ ఉడికింది అని తెలిసిన తర్వాతనే, అనిపించినప్పుడే మనం దాంట్లో ముందుగా తీసి ఉంచుకున్న షుగర్ వేయాలి. ఇప్పుడు లాస్ట్లో రవ్వ ఉడికిన తర్వాత మనం షుగర్ వేస్తే కనుక రవ్వ కేసరి జిగురు కాకుండా చేతికి మృదువుగా అంటుకొని ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఇంకొంచెం మనం నెయ్యి వేయాలి. కనీసం ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేయాలి. వేసిన తర్వాత శుభ్రంగా కలియ తిప్పుతూ కలపాలి. ఆ వేడికి షుగర్ కరిగిపోతుంది. స్టవ్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉంచుకోవాలి. ఆ వేడికి బాగా కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఉంచాలి. మూత పెట్టి కనీసం లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయాలి. అప్పుడు ఆ రవ్వ కేసరి మొత్తం ఆనుకుంటుంది. చూడండి, మనం ఇది పట్టుకొని చూసినా కూడా తెలుస్తుంది ఎంత మృదువుగా ఉందో. నెయ్యి ఏమాత్రము, నెయ్యి వల్ల మనకి ఏమాత్రం జిగురు రాకుండా ఉంటుంది. షుగర్ కూడా శుభ్రంగా కరిగిపోయింది.
ఇప్పుడు మనం దాన్ని ఒక చిన్న బౌల్లో తీసి ఉంచుకుందాము. మీరు అది చెక్ చేస్తే తెలుస్తూ ఉంటుంది ఎంత మృదువుగా వచ్చిందో, చేతికి అంటుకోకుండా జిగురు లేకుండా అట్లా ఉంటుంది. మనకి టైం సేవ్ ఎక్కడైంది అని అంటే మనం రవ్వని తీసి వేపింది పక్కన పెట్టుకోవట్లేదు, అదే రవ్వలో నీళ్ళు వేసుకుంటున్నాం. ఆ నీళ్ళు కూడా మరిగిన నీళ్ళు ముందే మనం వేసి ఉంచేసుకుంటున్నాం కాబట్టి అక్కడ మనకి 50% ఆఫ్ టైం సేవ్ అవుతుంది. సో ఈ చిట్కాలు పాటించండి, మీ సమయాన్ని ఆదా చేసుకోండి. ఈ టేస్ట్ బాగుంది.